మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాటలో ఒక చక్కని కథానిక అందరం కలిసి విందామా? కథ పేరు చీకట్లో సముద్రం. ఈ కథను రచించిన వారు శ్రీ కవిమిత్ర వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు. జానకి నవ్వుతోంది. జానకిని అలా నవ్విస్తూ మాట్లాడించాలంటే అలా నవ్విస్తూ మాట్లాడించాలని రామకృష్ణకు తాపత్రయం. చెప్పండి, ముసలితనం వచ్చేస్తోందని బెంగ. తెల్ల జుట్టు నల్ల జుట్టు మధ్యలోంచి తొంగి చూస్తోంది. మతి మరుపు కూడా పెరుగుతోంది. బాగుంది మీ ముసలితనానికి సరైన కారణాలు అంటూ మరింత నవ్వు పెంచింది. రామకృష్ణకు జానకితో తీరుబడిగా మాట్లాడటమే ఒక గొప్ప అవకాశం. ఎప్పుడో కానీ అస్సలు తీరుబడి ఉండదు. ఉన్నా కూడా అవకాశం దొరకదు. ఆఫీసు అవసరం. కొంచెం అవకాశం కల్పించినా జానకి విరగబడి నవ్వేలా హాయిగా ఆమెతో మాట్లాడే టైం కానీ ధైర్యం కానీ అతనికి లేవు. ఆఫీస్లో తప్ప వేరే చోట మాట్లాడుకునే అవకాశాలు అంతకన్నా లేవు. అందుకే జానకి ఏ పని మీద తన దగ్గరికి వచ్చినా కూడా ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ జానకి ఇవన్నీ ఏమీ గమనించదు. ఎన్నాళ్ల నుంచో జానకితో తీరుబడిగా మాట్లాడాలి అన్న కోరిక ఈరోజు నెరవేరింది. ఆఫీస్లో ఏదో పని మీద తన టేబుల్ దగ్గరికి వచ్చిన జానకిని, ఇవాళ సాయంకాలం మీరు మా ఇంటికి రావాలండి అన్నాడు. ఇదేంటి అనుకుంది. ఈ ఆహ్వానం తను ఎప్పుడూ ఆశించలేదు. అయినా కారణం తెలుసుకుందామని ఎందుకండి అని అడిగింది. మా అబ్బాయి మీకేదో సన్మానం చేస్తాడట. ఐ శ్రీ, మీ అబ్బాయి పుట్టినరోజు అన్నమాట. చాలా సంతోషమండి, తప్పకుండా వస్తాను. ఎన్నేళ్ళు మీ అబ్బాయికి? అసలు మీ ఇల్లు ఎక్కడా? రామ్నగర్ బస్ స్టాప్ దగ్గరండి. మా వాడికి 3 వెళ్ళి 4వ ఏడు వస్తుంది ఇవాళ. సాయంత్రం జానకి వాళ్ళ ఇంటికి వచ్చింది. రామకృష్ణ ఆనందానికి అవధులు లేవు. చిందరవందరగా ఉన్న వస్తువులన్నీ కూడా గబగబగబా సర్దేశాడు. రండి రండి అని ఆహ్వానించాడు. లోపలికి వచ్చి కూర్చుంది. భార్యని పిలుచుకుని భార్యతోటి పరిచయం చేయించాడు. ఇదేంటి, మన వాళ్ళెవ్వరూ లేరు కదండి, రాలేదేంటి అని. అవునండి, ఎవ్వరినీ పిలవలేదు, మిమ్మల్ని ఒక్కరినే పిలిచాను. జానకికి నవ్వొచ్చింది. ఏమిటో నా ఒక్కతిలో అంత ప్రత్యేకత.
పరిచయం ఉన్నా లేకపోయినా మనసుకు నచ్చిన వాళ్ళు ఆత్మీయులు కదండి, అందుకే మిమ్మల్ని రమ్మన్నాను అని చెప్పి తన రెండో అబ్బాయిని పిలిచి ముద్దు చేస్తూ, ఒరే ప్రభాకర్, ఆంటీకి నమస్తే చెప్పరా అన్నాడు. 3 ఏళ్ళు నిండిన అబ్బాయి నమస్తే ఆంటీ అన్నాడు చిట్టి చేతులతో. హ్యాండ్ బ్యాగ్లోంచి స్వీట్ తీసి ఆ అబ్బాయికి ఇస్తూ, sweet boy, happy birthday to you అంది నవ్వుతూ. రామకృష్ణ భార్య టిఫిను కాఫీలు ట్రేలో పెట్టుకుని వచ్చింది. చాలాసేపు ముగ్గురు మాట్లాడుకున్నారు. రామకృష్ణ గుండెల్లో గూడు కట్టుకున్న బరువు తేలిక అయిపోయింది. మొహమాటం, బెరుకుతనం తగ్గిపోయి కొంచెం చనువు ఏర్పడింది. ఆమెను నవ్వించటం కావాలి అతనికి. హుషారుగా తన తెల్ల జుట్టు గురించి బెంగ పెట్టుకోవటం, అతని భార్య ముసలివాడని చెప్పటం, ఇలా సోదిని చెప్పుకుంటూ వెళ్తున్నాడు. కొద్దిసేపు అయినాక జానకి సెలవు తీసుకుని ఇంటి దారి పట్టింది. జానకి ఇంటికి వెళ్తూ ఆలోచించింది, రామకృష్ణకి తనపైన ఎందుకు ఇంత ప్రత్యేకమైన అభిమానం, ఏమిటి కారణం? ఏమో, ఇలాంటి వాడు తక్కువ పరిచయంలోనే ఎంతో దగ్గర బంధువులాగా ఆదరించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నాడు. చూద్దాం, కొంచెం స్నేహం ఎక్కువైతే దానంతటా అదే తెలుస్తుంది కదా అని ఆలోచిస్తూ జానకి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు నుంచి కూడా రామకృష్ణ జానకితో మరింత చనువుగా మాట్లాడుతున్నాడు కూడాను. జానకి 4 చిన్న డివిజన్లకి ఒక్కరితే స్టెను. తన డివిజన్లో పర్మనెంట్గా ఉండదు. బాగా పని ఉన్నప్పుడు నెలలో ఒక వారం రోజులుండి పని పూర్తి చేసి వేరే డివిజన్కి వెళ్తూ ఉంటుంది. జానకిని తన డివిజన్లోనే పర్మనెంట్గా ఉంచేయాలన్న ప్రయత్నం చేశాడు రామకృష్ణ, కానీ కుదరలేదు. ఈ వింత అభిమానానికి జానకి చిరాకు కలుగుతోంది. జానకిని చూడగానే రామకృష్ణ మొహం విప్పారటం, జానకితో అతను మాట్లాడే తీరు అక్కడ అందరూ గమనిస్తున్నారు. అతని ప్రవర్తన చూస్తుంటే విపరీతపు చేష్టలేమీ కనిపించట్లేదు. కొంచెం నవ్వుతూ హుషారుగా ఉందామన్న తాపత్రయం తప్ప పెద్ద మనిషి తరహాలోనే ఉంటున్నాడు. అలాగని అతను చూసే అభిమానం వెనుక ఆంతర్యం ఏమిటి అని చెప్పి జానకి ఆలోచిస్తోంది. ఏం చేయాలో తోచక అతని గురించి తన కొలీగ్ రుక్మిణితో చెప్పింది. రుక్మిణి ఏ విషయాన్ని ఏ మనిషిని అంత త్వరగా నమ్మే బాపతు కాదు. అతి వినయం ధూర్త లక్షణం అన్నట్టుగా అతి ప్రేమగా ఉన్నవాళ్ళు ఎప్పటికైనా ఎసరు పెడతారన్నది ఆమె సిద్ధాంతం.
జానకికి రామకృష్ణకి కనిపించకుండా దూర దూరంగా తిరుగుతూ ముభావంగా ఉండటం మొదలు పెట్టాలనిపించింది. ఆఫీసులో అవసరమైనప్పుడే అతని దగ్గరికి వెళ్లాల్సి వచ్చినా కూడా ఫైళ్ళన్నీ అక్కడ పెట్టి వినిపించుకోకుండా వెంటనే వెళ్ళిపోయేది. అతన్ని చూస్తూనే చాలా సీరియస్గా ఉండేది. రామకృష్ణ విలవిల్లాడిపోయాడు. ఏం పొరపాటు చేశానో అతనికి అర్థం కాలేదు. జానకి నవ్వుతూ చూస్తే చాలు 1000 టానిక్లు తాగినంత హుషారుగా పనిచేస్తాడు. అలాంటిది అతని వైపు తీక్షణంగా చూస్తుంటే మనసు గాయపరిచినట్లుగా అయిపోయింది. అతనిలో ఏ లోపం చూసి అలా మారిపోయింది? నేను ఆమెను ఎప్పుడూ బాధ పెట్టలేదే, ఎంతో ఆత్మీయంగా మాట్లాడతాను, ఆమెలో ఏమిటి మార్పు అని పాపం ఆలోచించాడు. కారణం అడుగుదామంటే ఆమె మాట్లాడే అవకాశం అస్సలు ఇవ్వట్లేదు. ఒకరోజు లంచ్ టైంలో కారిడార్ దగ్గర రుక్మిణి జానకి ఎదురెదురుగా వస్తూ ఉంటే ఆపు చేసి విష్ చేశాడు. తమని కానట్టుగా వెళ్ళిపోబోతున్నారు ఇద్దరు. రామకృష్ణకి చాలా బాధ కలిగింది. ఏమైనా సరే కారణం తెలుసుకోవాలి అని పట్టుదల కలిగింది. వాళ్ళకి అడ్డంగా నిలబడి, జానకి గారు ఈ మధ్య ఏంటండి మీరు నాతో అసలు మాట్లాడట్లేదు, నా మీద కోపంగా కూడా ఉన్నట్టున్నారే, కారణం చెప్తారా అన్నాడు చాలా సౌమ్యంగా. జానకి ఏం చెప్పాలో తెలియక తికమక పడుతోంది. మీ మీద కోపం ఏమిటండి, అసలు మీ ధోరణి ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంది జానకి. రుక్మిణి రుసరుసలాడుతూ అడిగింది, జానకి ఎలా ఉంటే మీకేంటండి, మీతో మాట్లాడాలని ఎక్కడైనా ఉందా అన్నది. రామకృష్ణకి నవ్వొచ్చింది. జానకి గారంటే నాకు ప్రత్యేకమైన అభిమానం అండి, ఆవిడ నాతో స్నేహంగా ఉండాలి అని కోరుకుంటున్నాను అన్నాడు. ఇలాంటి కబుర్లే కథల్లోకి దిగుతాయి, ఈ వల్లమాలిన స్నేహాలు వద్దండి బాబు అన్నది రుక్మిణి వెటకారంగా. మీరు పొరబడుతున్నారు, ఆమె పైన ఎవ్వరి మీద లేని ఏదో చక్కని అభిమానం నాకు, ఇదేదో పూర్వజన్మ సంబంధమేమో అని అనుకోవచ్చు కదండి. పూర్వజన్మలో ఉన్న సంబంధం జన్మ అయిపోవటంతోనే అయిపోతుంది కదండి అంటూ ఎదురు ప్రశ్న వేసింది రుక్మిణి. రామకృష్ణ రుక్మిణితో మాట్లాడటం కష్టం అనుకున్నాడు. ఈ లంచ్ టైంలో ఆఫీసులో మీకు చెప్పలేను, కానీ మీరిద్దరూ ఆదివారం ఒక్కసారి మా ఇంటికి రండి, జానకి గారంటే మాకు ఎందుకు ఇంత అభిమానమో మీకు వివరంగా చెబుతాను అని అక్కడి నుంచి సీరియస్గా కదిలి వెళ్ళిపోయాడు రామకృష్ణ. మర్నాడు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు అయ్యాక చక్కగా ఒక పెయింటింగ్ వేస్తూ కూర్చున్నాడనమాట. పచ్చని పొలాల మధ్య కాలిబాట. ఆ బాటలో ఎంకి ఒక అందమైన బొమ్మ, నెత్తి మీద గడ్డి మోపు, వెనకాల ఉన్న లేగదూడ, మెడలో పలుపుతాడు పట్టుకుని నడుస్తున్నట్లుగా ముచ్చటగా ఉంది ఆ బొమ్మ. బొమ్మ దాదాపుగా పూర్తయిపోయే స్టేజ్లో ఉంది. ఇంతలో జానకి రుక్మిణి ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. రామకృష్ణ వాళ్ళని లోపలికి ఆహ్వానించి మంచి టైంలో వచ్చారు. ఇవాళ మీరు తప్పకుండా వస్తారని నేను అనుకుంటూనే ఉన్నాను. రండి రండి కూర్చోండి, ఈ పెయింటింగ్ పూర్తి చేయాలి. అక్కడ టీపాయ్ మీద ఒక లెటర్ రాసి ఉంచాను, దయచేసి ఆ గదిలో మీరు అక్కడ కూర్చుని ఆ లెటర్ చదువుకుంటూ ఉండండి. ఇక్కడ నా పెయింటింగ్ పని పూర్తయిపోతుంది, మీ ప్రశ్నకు సమాధానము దొరుకుతుంది అన్నాడు. సోఫా సెట్ మధ్యలో టీపాయ్ మీద మడత పెట్టి ఉంచిన కాగితాలను తీసుకుని జానకి అందిస్తూ, జానకి ఇదేదో నువ్వే చదువుకోవే బాబు, ఏమాత్రం పిచ్చి పాకంలో పడినా చెప్పు దులిపేద్దాం అంది రుక్మిణి. జానకి పైకి చదవటం మొదలుపెట్టింది ఆ కాగితంలో, ఆ పేపర్లో ఉన్నటువంటి మ్యాటర్ని రుక్మిణికి వినిపించేలేక. జానకి గారు, నేను మీ పట్ల ప్రత్యేకంగా అభిమానం చూపిస్తున్నానని మన ఆఫీసులో అందరూ ఏమనుకుంటున్నారో అని అన్నీ నాకు తెలుసు. దానివల్ల మీరు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవటం కూడా నేను గమనించాను. కానీ మిమ్మల్ని కొంచెం ఉన్నతంగా ఊహించుకోవటం వల్ల మీరు అర్థం చేసుకుంటారులే అని అనుకున్నాను. అందుకు నన్ను మీరు క్షమించాలి. మీరంటే ప్రత్యేకంగా నాకు ఎందుకు అభిమానమో చెప్పే ముందు నా గురించి నేను మీకు కొంచెం పరిచయం చేసుకోవాలి కదా. మరి నాకు ఎమర్సన్ సిద్ధాంతాలంటే చాలా ఇష్టం అండి. ఎమర్సన్ ఈ లోకంలో ఉన్న ప్రజల్ని మూడు తరహాలుగా విభజించాడు. మొదటి తరహా భౌతికమైన సుఖ సంతోషాల కోసం ఆరాటపడుతూ ధనధాన్య సంపాదనలే జీవితానికి ముఖ్యమని అనుకునేవాళ్ళు. ఇంకొంచెం పైకి దృష్టి సారిస్తే జీవితాన్ని అందంగా కళాత్మకంగా ఊహించుకుని తమ శక్తులన్నింటినీ కూడా జీవితంలో అందాల్ని అన్వేషించటానికే ఉపయోగించే వాళ్ళు కూడా కనపడతారు. వీరు రెండవ తరహాకి చెందినవారండి. జీవితం యొక్క స్వరూపాన్ని, జన్మ జన్మాంతర సంబంధాలని, ఆత్మవిజ్ఞానాన్ని సంపాదించేవారు మూడవ తరహా వాళ్ళు. మొదటి తరహా వాళ్ళకి కేవలం వాస్తవికత దృక్పథం ఉంటుంది. రెండవ తరహా వాళ్ళకి కళాత్మక దృష్టి, కళా జిజ్ఞాస ఉంటుంది. మూడవ తరహా వాళ్ళు వేదాంతులు, పండితులు, ఋషులు అవుతారు. నాకు మానవత్వం అంటే ఇష్టం. ఈ ప్రపంచంలో మనుషుల్ని, ప్రకృతిని సౌందర్య దృష్టితో తిలకించి నా ఊహలకి కుంచె అనే రెక్కల్ని అమర్చి నేను ఊహించిన అందాన్నంతా కూడా ఈ లోకం మీదకి వెదజల్లాలి అనేటటువంటిది నా జిజ్ఞాస అండి.
అయితే ఈ బ్రతుకు తెరువు పరిస్థితులు కళాత్మక దృష్టి నుండి వాస్తవికత దృష్టిలోకి పడతోసేస్తున్నాయండి నన్ను. ఆఫీసు, సంసారము, ఈ నిత్య నైమిత్తికాలతో నా కళాతపస్సు అణగారిపోయి ఇంతకాలం చైతన్యరహితంగా ఉంటూ వచ్చిందండి. నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అన్నారు శ్రీ తిలక్. వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లల్ని ఊహించుకుంటుంటే ఎంత సౌందర్యానుభూతి కలుగుతుందండి. దీన్ని ఏ చిత్రకారుడు చిత్రంలో మలచగలడు? అలా వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు ఉన్నారా అన్న ప్రశ్నకి మొట్టమొదటిసారి మీరు ఎవరితోనో మాట్లాడుతూ కనిపించారు. వెంటనే నాకు జవాబు దొరికింది. వెన్నెల వెరబూసినట్టుగా అనిపించింది. నాలో నిద్రాణమైన కళాశక్తి ఒక్కసారి మేల్కొల్పినట్లయింది. ఏదో చైతన్యం. ఆఫీస్ వాతావరణం మారిపోయి వెన్నెల మడుగులో మీరొక్కరే ఉన్నట్లుగా అనిపించింది. సాయంత్రం ఇంటికి వచ్చి వెంటనే కుంచెల్ని దులిపి అద్భుతమైన బొమ్మ వేశాను. అప్పటి నుంచి మీరే నా కుంచెలకి ఊపిరి పోస్తున్నారండి. మిమ్మల్ని ఎన్నో రూపాలలో ఊహించుకుంటూ ఎన్నో కళాఖండాలను సృష్టించానండి. మీరు నాకు ఒక సజీవ చైతన్య స్రవంతి అండి. మీ స్నేహం నేను చేరుకోబోయే లక్ష్యానికి ఒక మార్గం అండి. నేను మీకు ఆప్తుణ్ణి, ఆత్మీయుణ్ణి కాకపోయినా నాకేం బాధ లేదు. మిమ్మల్ని అందరికంటే మిన్నగా ఒక చిత్రకారుడికి పునర్జన్మనిచ్చిన కళాస్వరూపిణిగా, ఆత్మీయురాలిగా భావిస్తున్నాను. ఇది కేవలం నా ఆత్మతృప్తి అండి. కళాదృష్టి వేరు, లోకం దృష్టి వేరు. ఈ లోకం దృక్పథం రెండో తరహా స్థాయికి చేరుకుని ఉంటుంది. మీరు రుక్మిణి గారు మనస్ఫూర్తిగా నన్ను అర్థం చేసుకోగలరు అని చెప్పి ఆశిస్తున్నానండి రామకృష్ణ అని చెప్పి ఆ పేపర్ని జానకి రుక్మిణికి వినిపించేలాగా బిగ్గరగా చదివింది. ఉత్తరం పూర్తి చేశాక జానకి రుక్మిణి ఇద్దరూ కూడా అచేతనంగా కూర్చుండిపోయారు. వాళ్ళ మౌనంలో పశ్చాత్తాపం లీనమైపోయింది. రామకృష్ణ చేతులు తుడుచుకుంటూ, రండి రండి, పెయింటింగ్ పూర్తయిపోయింది, చూసి ఎలా ఉందో చెప్పండి అన్నాడు నవ్వుతూ. రామకృష్ణ గారు, మీరు మమ్మల్ని క్షమించాలి, చాలా కటువుగా మాట్లాడాము. మీ ఉత్తరం చదివాక పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్న వేమన్న గారి పద్యం గుర్తుకొచ్చిందండి అన్నది రుక్మిణి సంతోషంతో.
ఇందులో క్షమించాల్సింది ఏమీ లేదు, మీ దృష్టితో మీరు మాట్లాడారు అన్నాడు లోపలికి దారి చూపిస్తూ. పెయింటింగ్ అద్భుతంగా ఉందండి, ఎంత బాగా వేశారో అంది జానకి. ఉండండి, అప్పుడే పొగిడేయకండి. ఇందులో ఈ ఎంకి చిరునవ్వు జానకి గారి చిరునవ్వులా చేద్దామని ప్రయత్నించాను, కానీ కుదరట్లేదండి అన్నాడు. మా వారు ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు అంది రామకృష్ణ భార్య నవ్వుతూ. రుక్మిణి జానకి భుజం తడుతూ, మా జానకి ఎంత అదృష్టవంతురాలండి, ఒక అద్భుతమైన కళాకారుడికి గొప్ప చైతన్యం కలిగించింది. 10 కాలాల పాటు నిలిచిపోయే కళాఖండాలని సృష్టించడానికి దోహదం చేస్తోంది. నాకు ఎంతో కాలంగా మంచి ఫ్రెండ్ అయి ఉండి కూడా జానకి ప్రతిభని నేను గమనించలేకపోయాను అన్నది రామకృష్ణతో. జానకి వెన్నెల జల్లిలా నవ్వింది. కథ అయిపోయిందండి. అందరికీ నచ్చింది అనుకుంటాను. ధన్యవాదాలండి. మళ్ళీ మరొక మంచి మాటలో అందరం కలుసుకుందాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.